చాలామంది మెత్తటి చపాతీలు ఎలా చేయాలని అడుగుతున్నారు కదా, చూడండి ఇదిగో మెత్తటి soft chapati చేసేసాను. పిండి తడపడం దగ్గర నుండి soft chapati, సాఫ్ట్ పుల్కా ఎలా చేయాలో చూడాలని ఉందా? అయితే వీడియో చూసేయండి. హలో, ఈరోజు మనం సాఫ్ట్ చపాతీలు ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. ఇది అందరికీ తెలిసిందే కదా స్వప్న, స్పెషల్ ఏముంది అని మీరు అనుకుంటున్నారేమో. కానీ కొంతమంది అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు, వంట నేర్చుకునే వాళ్ళు, అక్క కొంచెం soft chapati ఎలా చేయాలి ఫోల్డింగ్తో చూపించు అని చెప్పి చాలా మెయిల్స్ వచ్చాయి. అందుకని చేస్తున్నాను. మీకు తెలుసుంటే వీడియోని స్కిప్ చేయండి. సో ఇప్పుడు ఇక్కడ chapati పిండి రెడీగా ఉంది. ఇది ప్యూర్ గోధుమ పిండి. నేను జనరల్గానే గోధుమలు ఇక్కడ షాప్లో తీసుకొని ఆడిస్తాను అనమాట. గోధుమల్లో కొంచెం రాగి పిండి అప్పుడప్పుడు కలుపుతాను, ఒక్కొక్కసారి కలపను. ఇదైతే ఓన్లీ గోధుమ పిండి, ఆడించిన గోధుమ పిండి. లేదా ఆశీర్వాద్లో మల్టీగ్రెయిన్ అయినా బాగుంటుంది, రెగ్యులర్ గోధుమ పిండి ఆశీర్వాద్ లేదా పిల్స్బెర్రీ అప్పుడప్పుడు తెస్తాను. గోధుమ పిండిలో కొంచెం ఉప్పు వేసుకోండి. కొద్దిగా ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత వాటర్ వేయండి. కొంతమంది హాట్ వాటర్ వేయమని చెప్తారు, బట్ నేనైతే వేయను. రెగ్యులర్గా నీళ్ళతోనే తడుపుతాను అనమాట. గట్టిగా తడుపుకోకూడదు పిండిని ఎప్పుడు, కొంచెం సాఫ్ట్గా ఉంటేనే చపాతీలు సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం తడుపుకుంటున్న పిండితో చపాతీలు చేసుకోవచ్చు, పుల్కా చేసుకోవచ్చు, రెండింటికి ఒకటే పిండి. అదే పూరి కనుకోండి, కొంచెం సుజీ రవ్వ, గోధుమ రవ్వ యాడ్ చేస్తే బాగా వస్తుంది. ఇలా పిండి తడుపుకున్నాం కదా, ఇప్పుడు ఏం చేయాలి అంటే ఎప్పుడైనా పిండిని చాలా మంచిగా తడుపుకోవాలి. ఎంత మంచిగా పిండి తడిపితే అంత బాగా వస్తుంది. ఇలా ఒకసారి పిండి తడుపుకున్న తర్వాత నేను ఏం చేస్తానంటే కొంచెం ఆయిల్ వేస్తాను. పిండిలో మంచిగా కలిపేసుకోవాలి. ఇలా ఎంత నీడ్ chapati అంత బాగా వస్తుంది. వేసిన ఆయిల్ అంతా లోపలికి వెళ్ళిపోవాలి. ఇలా మంచిగా తడుపుకున్న తర్వాత ఇలా రౌండ్ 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 రౌండ్గా తిప్పేసి పిండి తడిపేసాం కదా. ఇప్పుడు ఒక బౌల్లో పెట్టి అట్లీస్ట్ గంట సేపు అయినా పక్కన పెట్టేయాలి. ఇలా క్లోజ్ చేయాలి. ఓపెన్గా పెడితే మళ్ళీ డ్రై అయిపోతుంది. క్లోజ్ చేసి ఒక గంట తర్వాత chapati చేస్తే సూపర్గా వస్తుంది. ఒక గంట ఆగి chapati ఎలా చేయాలో చూద్దాం. ఒక 1 అవర్ తర్వాత ఇప్పుడు మనం చపాతీలు చేసుకుందాం. ఈరోజు చపాతీలు ఇంకా పుల్కాలు ఎలా చేయాలో రెండు చూపిస్తాను నేను. chapati చేసేటప్పుడు ఎప్పుడు ఇలా చక్కగా పిండిని టక్ చేసుకోవాలి, కిందకి ఇలా రావాలన్నమాట. ఇలా చేసిన తర్వాత ఎప్పుడు పిండిలో ఇలా ముద్దని ముంచుకోవాలి. పిండి తీసుకున్న తర్వాత మళ్ళీ వెంటనే క్లోజ్ చేసేయండి, పిండి డ్రై అవ్వద్దు. ఫస్ట్ ఇలా రౌండ్గా ఒత్తుకోండి.
పక్కన పెట్టేయండి. మళ్ళీ సెకండ్ కూడా ఇలా రౌండ్గా ఒత్తేసి ఎన్ని చేయాలనుకుంటే అన్నీ ఇలా ఒత్తేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మీరు నెయ్యి వేసుకుంటారా ఆయిల్ వేసుకుంటారా అన్నది మీ ఇష్టం. కొంచెం ఆయిల్ మధ్యలో వేసుకోండి. వేసిన తర్వాత కాస్త పిండి ఇలా మిడిల్లో అప్లై చేసి ఫోల్డ్. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత కొంచెం పొడిపిండి సహాయంతో, ఎప్పుడు chapati ఒత్తేటప్పుడు లైట్గా ఒత్తాలి. మరీ గట్టిగా ప్రెస్ చేస్తే ఇలా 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 గట్టిగా ప్రెస్ చేస్తే chapati పొంగదు. అది మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది. లైట్గా నీట్గా ఇలా తిప్పుతూ చపాతీని ఒత్తుకోవాలి. రౌండ్గా చేసిన chapati కన్నా ఇలా ఫోల్డ్ చేసుకున్న chapati అయితే మంచిగా పొంగుతుంది, చాలాసేపు మెత్తగా ఉంటుంది. అండ్ పెనం కూడా ఎప్పుడు మంచిగా వేడిగా ఉండాలి chapati చేసేటప్పుడు. అన్ని వైపులా చక్కగా, మరీ లావుగా ఉండకూడదు, మరీ సన్నగా కూడా చేయకూడదు. మరీ సన్నగా చేస్తే అప్పడాల్లా వస్తాయి, మరీ లావుగా చేస్తే కుడుముల్లా ఉంటాయి. సో ఇలా చక్కగా ఒత్తేసుకోవాలి. పెనం ఎప్పుడు వేడిగా ఉండాలి. సో chapati చేశాక ఇప్పుడు మనం కాల్చుకుంటున్నాం. chapati పెనం మీద వేసినప్పుడు ఎప్పుడైనా సరే వెంటనే కదపకూడదు, అలా వదిలేయాలి. కొంచెం ఒక సైడ్ కాలిన తర్వాత రెండో వైపు తిప్పాలి. జనరల్గా నేను chapati చాలా పెద్దగా చేస్తాను, మీకు చూపిస్తున్నాను కాబట్టి నేను చిన్నగా చేసి చూపిస్తున్నాను. ఒక సైడ్ కొంచెం కాలాక రెండో వైపు తిప్పుకోవాలి. నాకైతే చేత్తోనే అలవాటు చేసి చేసి. రెండో వైపు తిప్పాక పొంగడం స్టార్ట్ అవుతుంది. చూసారా ఎంత బాగా పొంగుతుందో, అసలు నేను టచ్ కూడా చేయలేదు. మొత్తం ఫుల్గా ఇలా పొంగుతుంది అనమాట chapati చేసే విధంగా చేస్తే. ఫుల్ పొంగి సైడ్కి ఓపెన్ అయిపోయి అలా ఆగిపోతుంది. సో ఇప్పుడు రెండో వైపు తిప్పి, ఎప్పుడైనా సరే అట్ల కాడతో కాకుండా ఇలా క్లాత్తో తీసుకోవాలి. ఇక్కడ ఓపెన్ అయిపోయింది చూసారా, అంత బాగా పొంగింది. ఇలా క్లోజ్ చేస్తే మళ్ళీ ఫుల్గా పొంగుతుంది. ఇది పర్ఫెక్ట్ chapati అన్నమాట. ఇష్టం ఉంటే ఆయిల్ అయినా గీ అయినా వేసుకోండి, ఏం వేయకున్నా కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే లోపల కొంచెం నేను ఆయిల్ పెట్టాను కాబట్టి. ఈ స్టేజ్లో మీకు కావాలి అంటే కొంచెం ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసుకోండి, మీ ఇష్టం. లైట్గా ఆయిల్ వేస్తే బాగుంటుంది, కొంచెం సాఫ్ట్గా ఉంటుంది అన్నమాట. చూడండి ఎంత బాగా పొంగిందో chapati. ఫస్ట్ chapati చేసి చూపించాను కదా, ఇప్పుడు పుల్కా చేపిస్తాను చూడండి. పుల్కాకి chapati పిండి కొంచెం చిన్న సైజులో తీసుకోవాలి. ఒక 2 పుల్కాలు చేద్దాం. చిన్న సైజులో తీసుకోవాలి. పుల్కా కూడా పిండిలా టక్ చేసుకోవాలి, ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోవాల్సింది. రౌండ్గా వస్తాయి ఇలా చేయడం వల్ల. సో పిండిలో ఇలా ముంచేసి పుల్కాకి మనం ఆయిల్, నెయ్యి ఏం పెట్టం, ప్లెయిన్. ఒత్తడం ఎప్పుడు మనం నీట్గా మెల్లిగా పైన పైననే ఒత్తాలి, ప్రెస్ చేయకూడదు ఎప్పుడు గట్టిగా. ఎక్కువ పిండి వేయకూడదు, పుల్కాల పైన తేలిపోతుంది. కొంచెం పిండితోనే మంచిగా చేసుకోవాలి. పెనం మనకి వేడిగా ఉండాలి. మామూలుగా పుల్కా చేసేటప్పుడు చాలామంది పుల్కా స్టాండ్ అది వాడతారు. అసలు నేను ఎప్పుడు వాడను, నా దగ్గర లేని కూడా లేదు అది. నేను ఎప్పుడు పెనం మీదే చేస్తాను. ఫస్ట్ పుల్కా పొయ్యి మీద వేసిన తర్వాత చూడండి, అస్సలు కదపకూడదు. ఒక సైడ్ లైట్గా కాలిన తర్వాత మెల్లిగా రెండో వైపు తిప్పాలి. నాకు చేత్తోనే అలవాటు చేసి చేసి. రెండో వైపు కాస్త కాలిన తర్వాత ఇప్పుడు మనకి ఇలా లైట్గా మార్క్స్ రావాలి. చూడండి, ఇప్పుడు ఆటోమేటిక్గా అదే పొంగుతుంది. నేను అసలు టచ్ కూడా చేయట్లేదు. పుల్కా చేస్తే ఫుల్గా పొంగితేనే బాగుంటుందన్నమాట. ఇలా రౌండ్గా పొంగాలి. ఇప్పుడు ఇలాగే అన్ని పుల్కాలు చేసుకోవడమే. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో పుల్కాలు. అలాగే సాఫ్ట్గా వచ్చిన chapati చేసినప్పుడు ఎంత సాఫ్ట్గా ఉంటాయో చల్లగా అయ్యాక కూడా అంతే సాఫ్ట్గా. చూడండి, ఇలా చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ప్రెస్ చేసేటప్పుడు జాగ్రత్త, పిండి తడిపిన తర్వాత 1 అవర్ తర్వాత చేయండి, బాగుంటుంది. చూసారు కదా soft chapati పుల్కా ఎలా చేసుకోవాలో చూసారా? నచ్చిందా వీడియో? మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Take care, love you all, bye.